నమస్తే, నేను Bose Kommuri. ఆర్కే రోజా గారు రోజా గారు తమిళనాడు వెళ్ళి అక్కడ కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఏదో సినిమాకి సంబంధించిన ప్రెస్ మీట్లో కూడా చివరికి పవన్ కళ్యాణ్ గారి గురించి తీసుకొచ్చి ఇటీవల మాట్లాడింది. అంటే విజయ్ గారికి ఏదో సలహాలు ఇస్తూ పవన్ కళ్యాణ్ గారిలా ఉండబాకు అనేటువంటి విధంగా ఏదో చెప్పేటువంటి ప్రయత్నం చేసింది. దాని గురించి జనసేన స్పందించారు, ఘాటుగా స్పందించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కౌంటర్ చేస్తారు, అయిపోయింది, క్లోజ్. ఆమె ఇటీవల మళ్ళీ కోటి సంతకాల అనేటువంటి దానికి వచ్చి ఆ ప్రజలు స్వచ్ఛందంగా కోటి ఇరవై లక్షలు ముప్పై లక్షలు స్వచ్ఛందంగా వచ్చేసారు, సంతకాలు పెట్టేశారు, అంత వ్యతిరేకత వచ్చేసి ఇంత వ్యతిరేకత వచ్చిందని చెప్పేసి అని మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ నగర పరిస్థితి చూస్తే, అంటే ఆ నియోజకవర్గం, ఆమె పోటీ చేసిన నియోజకవర్గం నగరి పరిస్థితి చూస్తే ఆ నగరిలో విపరీతంగా అక్కడ ఉండేటువంటి నాయకులందరూ కూడా ఆమెను వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడేంది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఖచ్చితంగా ఆమెకు సీట్ ఇవ్వద్దు, సీట్ ఇస్తే మాత్రం ఆమెను మేము గెలిపించము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్ గా చెప్పేశారు అక్కడ ఉండేటువంటి నాయకులు. అయినా ఆయన సీట్ ఇచ్చాడు. మామూలుగా ఒంగోలుకి సంబంధించి ఎంపీగా ఇస్తా ఉన్నారు కాబట్టి రోజా గారే దాన్ని తీసుకోలేదు. ఎందుకంటే నేను మళ్ళీ వేరే చోటకి వెళ్ళి అక్కడ నేను పోటీ చేసి నాకు ఏం అవసరమా అనేటువంటి విధంగా ఆమె కాకుండా నాకు అలవాటైనటువంటి ప్రాంతం నాకు ఇవ్వండి అని చెప్పేసి ఆమెకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండేటువంటి ఆ ఇన్ఫ్లుయెన్స్ ని బట్టి ఆమె అయితే మాత్రం ఆ సీటు నగరికే తెచ్చుకుంది. ఘోరాతి ఘోరంగా ఓడిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆమె గెలవటం చాలా తక్కువ మెజార్టీతో గెలిచింది, కానీ ఓడిపోవటం మాత్రం చాలా భారీ మెజార్టీతో ఓడిపోయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అయినా కూడా మళ్ళీ నగరనే మళ్ళీ ఎంచుకొని అక్కడే రాజకీయాలు చేస్తున్నటువంటి తరుణంలో, అంటే అక్కడ డబ్బులు తినేశారు, వాళ్ళకి సంబంధించిన అన్నదమ్ములందు కూడా విధ్వంసం సృష్టించారు అనేటువంటి విధంగా విపరీతమైన ఆరోపణలు వచ్చాయి. కానీ ఆయన మళ్ళీ నగరంలో ఉంటుంది. కానీ అక్కడ ఉండేటువంటి ఏ నాయకుడు కూడా సరే కొంతమంది మినహాయిస్తే, అంటే వాళ్ళ వల్ల రోజా గారికి ఉపయోగం ఉంటే ఖచ్చితంగా గెలిపించేటువంటి వాళ్ళు కదా ఆమెతో ఉన్నటువంటి అనుచరులు, అంటే మెయిన్ అటువంటి మెయిన్ గా ఉండేటువంటి వాళ్ళంతా ఆమెకు వ్యతిరేకంగా తిరిగారు. ఆమె ఉండకూడదు, ఎడా నగరం నుంచి వెళ్ళిపోవాలి అనేటువంటి విధంగానే వాళ్ళు ఇప్పటికీ పట్టుబడుతున్నారు. అంటే టోటల్ ఇక్కడ ఏతావాత తేలినటువంటి విషయం ఏంటంటే వైసీపీ పార్టీని ఏ నియోజకవర్గాన్ని గెలిపిస్తాం కానీ నగర్లో మాత్రం గెలిపించాం రోజా గారు ఉన్నంత వరకు. ఇది టైట్ కంప్లీట్ గా తేల్చి చెప్పేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే వైసీపీ పార్టీకి సరైనటువంటి నాయకత్వం లేదు, ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళే కాబట్టి ఇప్పుడు అంబటి రాంబాబు గారు, లో మామూలుగా నాని నాని గారు, లేకపోతే రోజా గారు, లేకపోతే రజనీ గారు, వీళ్ళందరూ ఉన్నారు. బట్ వీళ్ళందరూ ఓడిపోయారు, ఒక్కరు కూడా గెలవలేదు, అందరూ ఓడిపోయారు. కాబట్టి రోజా గారికి సంబంధించి ఏంటంటే ఇక ముందు ముందు రోజుల్లో ఖచ్చితంగా ఆమెకు సీట్ ఇవ్వటం కూడా అసాధ్యమే అనేటువంటి విధంగా అయితే మాత్రం ఖచ్చితంగా చాలా మంది ప్రస్తావిస్తున్నారు. ఇప్పుడు వైసీపీ పార్టీ హైప్ లోకి రాలేదు కాబట్టి హైప్ లోకి వస్తే మాత్రం వచ్చేటువంటి తరుణానికి ఆమెను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి. ఆమె వెళ్ళలేదు అంటే మాత్రం నగర్లోనే పోటీ చేస్తానంటే మాత్రం ఖచ్చితంగా సీటు కూడా ఇచ్చేటువంటి అవకాశాలు లేవు అనేటువంటి విధంగానే చాలా మంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి, చాలా మంది కూడా విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది నా అభిప్రాయం, మరి మీరేమంటారు?